మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీ కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత ప్రతి విన్నపమును ఉంచడం జరిగింది. దిగులు పడకండి, భయపడకండి, అధైర్యపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. మీ జీవితంలో మిమ్మల్ని ఉన్నత స్థాయిలకు చేర్చి మీ ప్రతి సమస్యను తీర్చి మిమ్మల్ని ఉన్నతంగా ఆశీర్వదించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎప్పుడూ మనతోనే, మనలోనే జీవిస్తాడు. కాబట్టి అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించి కాపాడి బలపరచును గాక. మరి ఈరోజు అంశంలో కనుక మనం అడుగుపెట్టినట్లయితే, ఈరోజు దేవుడు నీకు చెప్తున్న మాట ఏంటి గమనిద్దాం. ఈరోజు మన కుటుంబాలకి, మన సంఘాలకి, మన జీవితాలకి దేవుడిస్తున్న వాగ్దానం ఏంటి అనే ఒక విషయాన్ని మనం ధ్యానిద్దాం ప్రియులారా. అయితే ఆ వాగ్దానం విషయానికి కనుక మనం వచ్చినట్లయితే, పరిశుద్ధ గ్రంథంలో అనేక మందికి అనేక విధాలుగా దేవుడు కొన్ని కొన్ని ఆజ్ఞలను ఇచ్చాడు. కొంతమందితో అనేక విధాలుగా మాట్లాడాడు, ఇంకో కొంతమందితో దర్శన భావం కలిగించాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన అనుభవాల్ని పంచిపెట్టాడు. అయితే ఈరోజు దేవుడు మనకు చెప్తున్నటువంటి మాట ఏంటి? నువ్వు ఏ ఒక్క విషయాన్ని బట్టి కలత చెందుతున్నావు, ఏ ఒక్క విషయాన్ని బట్టి నీవు భయపడుతున్నావు, దిగులు పడుతున్నావు, బాధపడుతున్నావు, నీ జీవితంలో నష్టాల, నీ కుటుంబంలో నువ్వు అనుకోనటువంటి విధముగా కష్టాలు నీ మీద వచ్చి పడ్డాయా, అపవాది నిన్ను శోధించాలని నీ జీవితంలోకి అనేకమైన పరిస్థితులు ఈరోజు తీసుకొని వచ్చిండొచ్చు. కానీ ప్రభు చెప్తున్న మాటలు మనం గమనిద్దాం ప్రియులారా. మలాకి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈరోజు దేవుడు మనకు చెప్తున్నటువంటి మాట మనందరం జ్ఞాపకం చేసుకుందాం. మలాకి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనము, మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూమి పంటను నాశనము చేయవు. ఆమేన్. మీ పంటను తినివేయు పురుగులను జ్ఞాపకం చేసుకుని పిల్లారా, ఈరోజు మనిషిగా నువ్వు భూలోకంలో బతుకుతున్నావు కాబట్టి కష్టాలు అనేటివి మనందరికీ కలుగుతాయి. కష్టాలు అనేటివి మనకు తప్పకుండా. ఆ మనిషికి కష్టాలు వచ్చేది, జంతువులకు రావు, చెట్లకు రావు, ఇంక వేటకు రావు, ఇంక వేటకు రావు, మనుషులకి కష్టాలు వచ్చేది. ఎందుకంటే మహా యేసుక్రీస్తు ప్రభునికే అతిపెద్ద కష్టాలు వచ్చాయి.
అనేక విధంగా ఆయన శోధింపబడ్డాడు, అనేక విధంగా ఆయన బాధింపబడ్డాడు. మనుష్య కుమారుడు భూలోకానికి వచ్చి అనేక విధాలుగా శోధనకి గురయ్యాడు. ఇది మనందరికీ తెలిసిందే. అయితే మహా గొప్ప వ్యక్తి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారే అన్ని కష్టాలకి గురైతే, అల్పమైన మన జీవితంలో మనం ఈ కొన్ని కష్టాలకి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే నీవు ఏదన్నా చేయగలవు, నీ జీవితంలో జరిగే వాటిని నీవు ఆపగలవు అంటే నీవు ప్రార్థించు, నాకు తప్పనంటే దేవుడు. కానీ నీ చేయి దాటిపోయిన పరిస్థితుల్ని విడిచిపెట్టు. ఎవరికి? దేవునికి. నీ పంటని తినివేయు పురుగులకి ఆజ్ఞ ఇచ్చేది ఎవరు? నీ దేవుడు. నువ్వు ఇస్తే ఆగుతాయా అవి? నువ్వు ఏదైనా చేస్తే ఆగుతాయా అవి? లేదు. నువ్వు చేతి చూపిస్తే పురుగులు ఆగుతాయా? నీకు నష్టాలు ఆగుతాయా? నువ్వు చెప్పంగానే నోటితో ఆగు. మరి ఇవన్నీ ఆగేది ఎలా అని అంటే మన దేవుడైన ప్రభు యందు నమ్మకం ఉంచుకోవడమే. ఎందుకంటే ఆయనే మన జీవితానికి కర్త, ఆయనే మన జీవితానికి అధికారి. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీ చేయి జారిపోయినటువంటి పరిస్థితులకి నీవు భయపడకుండా దేవునికి విడిచిపెట్టాలి. అవి నీవు వాటినే పట్టుకొని కూర్చొని ఆలోచిస్తూ వాటి గురించే నీవు దిగులు పడుతూ భయపడుతూ ఉన్నావంటే దేవునితో ఉన్న ఆ ఒక్క సంబంధం ఏదైతే ఉందో ఆ సంబంధంలో జరిగే కొన్ని కొన్ని అనుభవాలు నువ్వు మిస్ అయిపోతావు, అంటే పోగొట్టుకుంటావు, చెడగొట్టుకుంటావు ఆ జీవితాన్ని నువ్వు. దేవునితో ఉన్న సంబంధం చెడిపోవాలంటే ముఖ్య కారణం ఏంటంటే ఇహలోకంగా వచ్చే కష్టాలకి మనం భయపడడం, మనం ఆలోచించడం, వాటి గురించి మనం ఏదో చేసేవారం మాదిరి. గుర్తుపెట్టుకోండి పిల్లరా, ఈరోజు మీకు ఒక మాట చెప్తాను. మన పంటను తినివే పురుగుల గురించి మనం ఆలోచించకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే దేవునికి మనకు ఉన్న సంబంధాన్ని బట్టి ప్రతి ఒక్కటి కూడా దేవునికి అప్పగించుకోండి. ప్రతి ఒక్కరు కూడా దేవునికి అప్పగించుకోండి. యేసుక్రీస్తు ప్రభుల వారికి భూలోకంలో అనేకమైన కష్టాలు వచ్చి ఆ కష్టాలన్నింటినీ ఆయన ఎవరికి అప్పగించుకున్నాడు? తన తండ్రికి అప్పగించుకున్నాడు. ఈ కష్టాలకి నాకు ధైర్యం అనుగ్రహించు అని తన తండ్రికి అప్పచెప్పుకున్నాడు తప్పనిస్తే, ఇహలోకంగా ఆయన శరీరధారిగా ఈ భూలోకానికి వచ్చాడు కాబట్టి శరీరం గురించి బాధపడ్డాడు తప్పనిస్తే ఆయన జరిగే దాని గురించి ఆలోచించలేదు. తండ్రికి అప్పగించుకున్నాడు. అడిగాడు, నీ చిత్తం అయితే గిన్నె నా యొద్ద నుండి తొలగించు, ఆయనను నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థన చేస్తాడు. ఎందుకు ప్రార్థన చేశాడు ఆయన? చివరికి ఆ మాట అని ఎందుకు విడిచిపెట్టాడు? జరగాల్సింది జరుగుతుంది కాబట్టి.
నీ జీవితంలో దేవుడు ఏది చేయగోరాడో అది తప్పకుండా చేస్తాడు. అది నీకేదో కీడు తెచ్చి పెడుతుందని, ఇంక లేదంటే ఇంకోటి ఏదో తెచ్చి పెడుతుందని నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. నీవు చేయాల్సిన పని ఏంటంటే మౌనముగా ఉండి ప్రార్థనలో నీ జీవితాన్ని గడపడం. ప్రార్థనలో నీ జీవితాన్ని, ప్రార్థన ఎందుకు చేయాలంటే, ఎప్పుడు కూడా మీరు కూడా చూడండి, మీ ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడు విసుగ్గా చేయొద్దు ప్రార్థన. ఎంతసేపు మీ కష్టాల గురించి, మీ జీవితంలో ఉండే బాధల గురించి చెప్తే దేవునితో ఉండే ఆ సంబంధాన్ని మీరు ఎలా పొందుతారు? దేవునితో సంబంధం అంటే ఎంతసేపు కష్టాలు తీర్చమని కాదు, ఎంతసేపు కష్టాలు తీర్చమని కాదు. దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవునితో మాట్లాడాలి. మనం మనుషులతో కబుర్లు పెట్టుకున్న గంటల గంటల సేపు మాట్లాడతాం. మనం దేవునితో ఎందుకు మాట్లాడం? దేవునితో మన సమయాన్ని వ్యత్యాసిస్తాం అసలు మనం? లేదు. గంటల గంటల మనుషులతో మాట్లాడతాం, దేవునితో మాట్లాడు. దేవునితో మాట్లాడితే నీ ఆత్మీయ జీవితం బలపడటమే కాకుండా నీ జీవితంలో నువ్వేం చేస్తున్నావు, నీ జీవితంలో నువ్వు నీ నెక్స్ట్ స్టెప్ ఏంటనేది నీకు క్లారిటీ వస్తుంది. స్పష్టంగా నీకు అర్థమవుతుంది నీ జీవితం అనేది ఏంటి, నీ జీవితం ఎటు వెళ్తుంది, నీ జీవితాన్ని దేవుడు ఎలా మలచాలనుకుంటున్నాడు, నీ జీవితంలో దేవుడు ఇచ్చిన ఆజ్ఞలేంటి, జీవితంలో నువ్వు ఎంత కృంగిపోయినప్పటికీ నీకు ఆ పరిస్థితులను తొలగించి దేవుడు నీకు శాంతిని అనుగ్రహించబోతున్నాడు. ఆ పరిస్థితుల గురించి దేవునితో చర్చించే తప్పనిస్తే అనవసరమైన వాటి గురించి, అంటే నీ బాధలు దేవునికి చెప్పుకోకూడదు అని నేను చెప్పడం లేదు, కానీ అవే కాదు, నీ జీవితంలో ఇంకా ఉంది. నీ జీవితం అనేది ఒక ప్రేమ కథ దేవునితో. ఆ ప్రేమ కథని మిస్ అయిపోతున్నావు నువ్వు. ఆ ప్రేమ కథని ప్రతి క్షణం విడిచిపెట్టేవారిగా ఉన్నావు నువ్వు. నీ పంటని తినివే పురుగులు ఇహలోకంగా తప్పకుండా నీకు ఎదురొస్తాయి. ఆ పంటని తినే పురుగులతో నీవు ఫైట్ చేయకూడదు, దేవునికి విడిచిపెట్టాలి. ఎందుకంటే దేవుడు ఆజ్ఞాపించి వాటిని నిమ్మలపరిచిన తర్వాత నీకే అనిపిస్తుంది నీ మనసులో, ఒకవేళ నేనేమన్నా చేస్తున్నా కూడా సరితూగేది కాదేమో ఈ పరిస్థితికి, నేను బాధపడున్నా, నేను ఆరోగ్యాన్ని పాడు చేసుకొనున్నా, నేను ఏడ్చున్నా, లేదా ఇంకోటి ఏదైనా చేస్తున్నా, ఇంకోటి ఏదైనా చేస్తున్నా, దీనికి పరిష్కారం దొరికేది కాదేమో, నేను ప్రార్థన చేయాల్సిందే, నేను ప్రార్థన చేయాల్సింటే బాగుండేది, నేను ప్రార్థనలో నా జీవితాన్ని గడుపుంటే బాగుండేది, ప్రార్థనలో ఈ విషయాన్ని తెలుసుకుంటే బాగుండేది ప్రభువుకి అని అప్పుడు నువ్వు అనుకుంటావు. అప్పుడు అనుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ముందుగానే నీ జీవితంలో దేవునిలో ప్రార్థనలో నువ్వు గడిపిన క్షణములో తప్పకుండా దేవుడు నీతో మాట్లాడతాడు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయితే ఇక్కడ దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూమి పంటను నాశనము చేయవు. భూమి పంటను నాశనము చేయవనంటే నీవు ఎలా ఆ పంటను సమకూర్చుకున్నావు అనే విషయాన్ని కూడా అది బేస్ చేసుకొని ఉంటుందన్నమాట. ఎలా నీ యొక్క పంటను నువ్వు సమకూర్చుకున్నావు. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, 16వ వచనంలో, 16వ అధ్యాయంలో అనుకుంటా, 16వ అధ్యాయము 8వ వచనంలో అనుకుంటా, అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టమని అక్కడ సొలొమోను మహారాజు చెప్పడం జరుగుతుంది పిల్లలారా. సరే, మీకు దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉంటే తెరవండి, తెరచి ఆ మాటను చూడండి. 16వ అధ్యాయము 8వ వచనం నుండి 10 దాకా చూడండి. 8వ వచనం, అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. నీతితో నీ పంట కలిగి ఉందా? నీతితో నీ పంటను నువ్వు కట్టుకున్నావా? నీ పంట ఏదైతే ఉందో అది నీతికి సంబంధించిందా? నీతి మార్గములో ఆ పంటను నువ్వు సంపాదించుకున్నావా, సమకూర్చుకున్నావా అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి గనక అయినట్లయితే పంటను నాశనం చే పురుగులను నీవైతే ఆపలేవు. ఎందుకంటే దేవుడు ఆదేశించి పంపించినవి అవి. ఒకవేళ నీ పంట అన్యాయము చేత వచ్చినదైనట్లయితే దేవుడు ఆదేశించి వచ్చు పురుగులను దేవుడు ఆపడు, తిరిగి నీవు ఆపలేవు. ఆ విషయం నీకు తెలుసు. నీతితో కలిగిన కొంచెము శ్రేష్టముగా గనక నీ దగ్గర ఉన్నట్లయితే దేవుడు నీ పంటను నాశనం చేయ పురుగులకు ఆదేశించి నీ పంటకు ఎటువంటి నష్టము కలగకుండా ఆయన కాపాడతాడు. ఈ విషయాన్ని నేను జ్ఞాపకం చేసుకోవాలి ఈరోజు. అదేవిధంగా మనం ఇంకొక వ్యక్తిని కూడా జ్ఞాపకం చేసుకున్నట్లయితే బైబిల్లో లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం మనం ఒకసారి గమనించినట్లయితే అక్కడ ఒక మాట ఉంటుంది. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము, నశించు దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. ఈ మాట ఎవరితో చెప్తాడంటే జక్కయ్యతో చెప్తాడు. పొట్టి జక్కయ్య అని ఒక ఆయన ఉంటాడు, మీకు అందరికీ తెలుసు కదా. ఆయనతో చెప్తాడు ఈ మాట, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని. అలా నీ పంటకి రక్షణ ఎప్పుడు కలుగుతుంది? నీతితో కూడిన కొంచెం నీ దగ్గర ఉన్నప్పుడు. అన్యాయంగా కనుక వచ్చి పడితే కనుక నీ దగ్గర ఉన్నట్లయితే, అన్యాయంగా నువ్వు కనుక సంపాదించుకున్నట్లయితే నీ పంటను నాశనం చేయ పురుగులతో నీవు పోరాడలేవు. నీతితో కూడిన కొంచెము శ్రేష్టము. ఆ శ్రేష్టమైన దానిని, నశించే దానిని వెతకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈరోజు నీ కుటుంబంకి వచ్చాడు, నీవున్న గ్రామానికి వచ్చాడు, నీవున్న ప్రదేశానికి వచ్చాడు, నీ హృదయంలోకి వచ్చాడు. నీ పంట నశించి నీ పంట నశించిపోయేదేమో. నీ పంట నశించిపోకుండా నీతి కలిగి వచ్చిన ఆ పంటని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈరోజు నీ హృదయంలోకి వచ్చాడు. గమనించిన ప్రియులారా, ఈరోజు మన జీవితంలో మనం మనుష్య కుమారునికి గౌరవిస్తున్నామా? మన జీవితంలో ఆయన ఆశీర్వాదాలు ఇవ్వాలని ప్రయత్నిస్తుండగా అన్యాయముతో వచ్చిన వచ్చుబడిని మనం మన జీవితంలో దేవునిగా చేసుకుని ఉన్నామా? జ్ఞాపకం చేసుకున్నాం ప్రియులారా. ఈరోజు దేవుడు మనతో చెప్పిన మాట ఇది. ఈరోజు దేవుడు చెప్పిన మాటను ఎందుకు అంటున్నానంటే, ప్రతిరోజు నేను జరిగే చెప్తాను వినండి. నేను నిద్ర లేయగానే ఈరోజు ఏం చెప్పాలి వాక్యం అని నేను మామూలుగానే ప్రిపేర్ అయి ఉంటాను ముందుగానే. ఆ ప్రిపేర్ అయి ఉన్నప్పుడు నేను నిద్ర లేవగానే బైబిల్ చదవడం నాకు అలవాటు. బైబిల్ చదివినప్పుడు దేవుడు నాతో ఏం మాట్లాడతాడో ఆ మాటను నేను నోట్ చేసి పెట్టుకుంటాను పాయింట్స్గా. ఈరోజు దేవుడు నాతో ఇది మాట్లాడాడు అని. అయితే నాతో మాట్లాడిన మాటలు మీతో ఎలా మాట్లాడతాడనంటే, నేను రెండు రకాలుగా దేవుణ్ణి వేడుకుంటాం జరుగుతుంది పిల్లారా. ఒకటి క్రీస్తు పరిచర్య ఛానల్ నిమిత్తం, ఇంకొకటి నేను ప్రార్థించిన నిమిత్తం నాకు వచ్చే విషయం ఏంటి, నాకు తెలిసే విషయాలు ఏంటి అనేది. ఈ రెండు విధాలుగా నేను ప్రార్థన చేస్తాను. మొట్టమొదటిగా క్రీస్తు పరిచర్య గురించి చేసినప్పుడు వచ్చిన వాక్యం ఇది. దేవుడు నేను ప్రార్థించి క్రీస్తు పరిచర్య గురించి అడిగి విషయం తెలుసుకున్నప్పుడు దేవుడు నాకు అనుగ్రహించిన వాక్యం ఇది, మలాకి 3:11. కాబట్టి ఆ వాక్యం మీద నేను ఈరోజు మీకు చెప్పడం జరిగింది. కాబట్టి దేవుడు నీతో ఈరోజు చెప్తున్న మాట ఏంటి అని కూడా మన అంశం మనం గమనించగలం. కాబట్టి మన జీవితంలో నీతితో కూడిన వచ్చిన పంటని నాశనం చేయకుండా ఉండడానికి మనిషి కుమారుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు ప్రియులారా. ఎందుకంటే ఆయన నశించిన దానిని వెదకి రక్షించుటకు ఎక్కడి నుంచి వచ్చాడు? దేవుని రాజ్యంలో నుంచి పంపబడ్డాడు కుమారుడు. కాబట్టి ఆయన యందు మన నమ్మకం ఉంచి మన జీవితంలో మనం ముందు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడైండి కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతనంలో ఒక మేలును కనికరమును చూపించి దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడిని అనబడు మా దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవుడు, నడిపించే దేవుని సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఆయన ఈ రోజు నా తండ్రి మేము ధ్యానించిన రీతిగా నా తండ్రి, మా పంటను నాశనము చేయు పురుగులను నా తండ్రి నీవు గద్దించి నా తండ్రి, మా నీతి కలిగిన పంటను నా తండ్రి రక్షిస్తున్న రీతులకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఒకవేళ మా జీవితంలో తెలిసి తెలియక నా తండ్రి అన్యాయంగా గనక పంటని కూడబెట్టుకున్నట్లయితే నా తండ్రి, నీ ఉగ్రతకి మేము పాత్రలు నా తండ్రి, నీ కోపానికి మేము పాత్రలు నా తండ్రి, నీ కోపాగ్నికి మేము పాత్రలు నా తండ్రి. మా జీవితంలో నా తండ్రి మాకు తప్పు ఒప్పులు నా తండ్రి చెప్పి మమ్మల్ని ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం నా తండ్రి. ఈరోజు అపవాది మా జీవితంలో చేరిన నా తండ్రి అనేక విధములుగా నా తండ్రి మమ్మల్ని శోధించుగా నా తండ్రి, ఆ శోధన నిమిత్తం నా తండ్రి మేము వేసే ప్రతి అడుగు కూడా నా తండ్రి తప్పుగా పడుతుందేమో నా తండ్రి, నీకు విరోధముగా పడుతుందేమో నా తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం నా తండ్రి. ఆ తప్పుగా పడుతున్న అడుగుని నీవు స్థిరపరిచి మా జీవితంలో నా తండ్రి, ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో, ప్రార్థన జీవితంలో నా తండ్రి, నీతో సంబంధం కలిగిన జీవితంలో నా తండ్రి స్థిరులుగా ఉండటానికి నీ శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరాలు మాకు తెలియజేస్తుండగా ప్రతి ఒక్కటి మేము మానక తప్పక నీ పాదాలు చెంత ఉంచుతున్నాం నా తండ్రి, ప్రార్థిస్తున్నాం నా తండ్రి, మొరపెట్టుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించమని, నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డతో నీవు మాట్లాడమని వేడుకుంటున్నాం నా తండ్రి. దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, అనారోగ్యంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా వెనకబడిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఏ దిక్కు లేక నీవే దిక్కు అండి ప్రభువా అని మొరపెట్టుకున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని నిండారులుగా ఆశీర్వదించి కాపాడి బలపరచమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.